హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియోనైతే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని అయితే ఆశిస్తున్నాను. మా ఇంటి దగ్గర అయితే వాతావరణం అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడైతే కోడి పుంజు అయితే ఒకటి ఉంది, చూడడానికి చాలా బాగుంది కదా అని వీడియో తీసుకుంటా అంటే ఇంకొక పుంజు అయితే వచ్చింది. రెండు పోట్లాడుకునే దానికి రెడీ అవుతున్నాయి. ఈ రోజు మార్నింగ్ మా నాన్న మదనపల్లికి అయితే పని ఉందని చెప్పి వెళ్ళారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే బోటి తీసుకుని వచ్చారు. ఇంకెలాగో నేను వెళ్ళాను కదా, అందుకోసం అయితే బోటి తీసుకుని వచ్చారు. ఇంకంతా క్లీన్ చేస్తా ఉన్నారు. ఇంకా నాన్నైతే బోటి అయితే క్లీన్ చేస్తున్నారు. నాకైతే ఒక ఐడియా వచ్చింది, ఎలాగో ఇక్కడ ఇంటి దగ్గర చేసుకొని తినే బదులు గుడి దగ్గరికి వెళ్ళి చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా అని అమ్మతో అయితే చెప్పాను. ఇంకా కారం అయితే రుబ్బి పెడుతున్నారు. అమ్మ ఏం చేశారంటే బోటి అంతా ఉడక పెట్టేసి అంతా కట్ చేసి ఇంకా బాక్స్ లో అయితే పెట్టారు. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసామంటే మేము వెళ్ళే దారిలో అయితే ఆవులకైతే గడ్డి వేశారు. ఎంత గ్రీన్ గా ఉందో చూడడానికి అయితే చాలా బాగుంది. అమ్మ నేనైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మా బ్యాగ్ చూసారంటే ఎవరైనా ఎక్కడైనా ఊరికి వెళ్తున్నారేమో అనుకుంటారు. ఇంకా మా నాన్న అయితే రాలేదు మాతో పాటు, ఇంకా తర్వాత అయితే వస్తానని చెప్పారు. ఇంకా మేమైతే వచ్చేసాము. ఇక్కడ గుడి దగ్గర వంట చేసుకోవాలంటే స్టార్టింగ్ లోనే ఒక పొయ్యి అయితే ఉంటుంది, మనం పెట్టనవసరం లేదు. మేము ఆ సైడ్ అయితే చేయడం లేదు, ఈ సైడ్ అయితే వచ్చాము. ఈ పక్క ఎందుకంటే అడవిలాగా చాలా బాగుంటుంది చూడడానికి అయితే. ఇప్పుడు మేమున్న ప్లేస్ అయితే నీల గుట్ట అంటారు. గుట్ట అంటే ఒక చిన్న కొండ అని అర్థము. ఇంకా లోపలికి పైకి వెళ్ళామంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నా ఛానల్లో అయితే ఒక వీడియో అయితే తీసి పెట్టాను, మా ఊరి నీలగుట్ట అని. ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ నేనైతే బ్యాగ్లంతా అక్కడ పెట్టేసి ఇంకా నేను పొరకు తీసుకొని వద్దాము అని చెప్పి ఇంకా నేనైతే వెళ్తున్నాను. అమ్మ అయితే ఇంకా పొయ్యి పెట్టడానికి అయితే రాళ్ళ కోసం అయితే వెళ్తుంది. నేనైతే వెళ్ళాను కానీ గుడి దగ్గర అక్కడైతే పొరకు కనిపించలేదు. ఇక్కడంతా ఆకులంతా ఎక్కువ రాలిపోయాయి కదా, పొయ్యి అంటించామనుకో ఆకులు అంటుకొని మళ్ళీ మంట వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా కట్టితో అంతా ఆకులు అయితే తోహేస్తున్నాను. పొరుకుతో అయితే క్లీన్గా ఊడ్చేసిండొచ్చు. ఇంకా పొరకు అయితే దొరకలేదు కాబట్టి ఇంకా కట్టితోనే ఆకులంతా ఇంకా పక్కకైతే ఇలా తోయేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే పొయ్యి పెట్టడానికి అయితే రాళ్ళు అయితే తీసుకొని వస్తుంది. మేము లాస్ట్ టైం ఇక్కడైతే ఒక వీడియో చేశాను, పొట్టేలు కాళ్ళు కూర అని చెప్పి నా ఛానల్లో అయితే ఉంటుంది. అప్పుడైతే ఇక్కడ పొయ్యి పెట్టాం కానీ ఇప్పుడైతే ఆ పొయ్యి ఆనవాళ్ళు కూడా అసలు లేదు, ఏమైపోయా తెలియదు. ఇంకా సరేలే అని మళ్ళీ కొత్త పొయ్యి అయితే పెడుతున్నాము. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ అయితే రాళ్ళంతా సెట్ చేస్తుంది. ఇంకా నేను కూడా హెల్ప్ చేద్దామని అయితే వెళ్ళాను.
ఇక్కడ పక్కనే గంగమ్మ టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ ఎదురుగుండా అయితే ఒక చిన్న కొలను ఉంది. అక్కడైతే వాటర్ వస్తూ ఉంటాయి. అంటే బోర్ వాటర్ అయితే వస్తూ ఉంటాయి పైప్ లో. ఇంకా అమ్మ అయితే తీసుకొని వస్తా ఉంది. ఇంకా మేమైతే మసాలా అంతా ఇంటి దగ్గరే రుబ్బుకొని వచ్చాం కాబట్టి ఇంకా వాటర్ అంతా తెచ్చి పెట్టుకుంటే ఇంకా వంటకైతే స్టార్ట్ చేయొచ్చు. రామ్ నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినా కూడా ఇలా బయట చేసుకొని తినడానికి ఎక్కువ అయితే ఇష్టపడతాము. ఈసారి అయితే రామ్ రాలేదు, అక్కడే ఉండిపోయారు. తనకైతే లీవ్ లేదని చెప్పి ఇంకా నేనైతే వచ్చాను. ఇంకా మా అమ్మ అయితే వంట చేయడానికి అయితే ఇంకా పొయ్యి అయితే ముట్టిస్తున్నారు. ఎంత ఈజీగా అంటుకునేస్తాను చూడు, అక్కడ పడింటి ఆకులు ఉన్నాయి కదా, వాటితోనే ఎంత ఈజీగా అంటుకునేసిందో మంట అంతా. ఇంకా వంట చేసుకోవడానికి కట్టెలకు కూడా ఏం ప్రాబ్లం లేదు. ఆ చుట్టుపక్కల ఎక్కడ చూసినా మాండ్ల కింద అయితే ఎండిపోయిన కట్టెలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అమ్మ అయితే కట్టెలంతా తీసుకొస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే ఎగ్స్ కూడా తీసుకొచ్చాము. ఇంకా ఎగ్ అయితే బాయిల్ చేద్దామని చెప్పి ఇంకా వాటర్ పోసి పెడుతున్నాను. ఎగ్స్ ఉడకపెట్టేటప్పుడు స్టవ్ మీద అయితే ఒక 10 మినిట్స్ అలా పెట్టామంటే బాగా ఉడికిపోతాయి. ఈ కట్టెల పొయ్యి మీద అయితే ఒక 5 మినిట్స్లో అయితే ఉడికిపోయేటట్టు ఉన్నాయి. మంట అయితే చూడండి ఎలా వస్తుందో. ఇంకా అమ్మ అయితే కట్టెలకైతే ఇంకా ఈ సైడ్ ఆ సైడ్ ఎక్కడ చూసినా కట్టెలు అయితే ఎండు కట్టెలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అమ్మ అయితే వాటిని అంతా తీసుకొస్తా ఉంది. ఇక్కడ కనిపించేవి మా ఊర్లో జుండ్రకోతులు అంటారు. ఈ ఎర్రచీమలను అయితే జుండ్రకోతులు అంటారు. ఇవి కరిచాయంటే చాలు, ఎక్కువ కరిచిన ప్లేస్ లో అయితే ఎక్కువ మంట వచ్చేస్తుంది. వీటి దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ఈ పక్క నేరేడు చెట్లలో కానీ మా మామిడి చెట్టుకు కానీ మొత్తం అంతా ఇదే చీమలు ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే అమ్మ చూసామంటే ఎగ్స్ ఉడుకుతున్నాయి కదా, సాల్ట్ అయితే వేస్తున్నారు. సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందని. ఇక్కడ ఓపెన్ ప్లేస్ లో వంట చేస్తున్నాం కాబట్టి గాలి ఎక్కువగా వస్తుంది, మంట కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా ఇప్పుడైతే మా నాన్న అయితే వస్తున్నారు. ఇక్కడ చూడండి పొయ్యి దగ్గర అయితే అమ్మ కూర్చొని ఉంది కదా, మంట అయితే ఎంత ఎక్కువ వస్తుందో ఆ మంటకైతే ఎంత తొందరగా అయితే ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇంకా అమ్మ అయితే ఇంకా దించి పక్కన పెట్టేస్తున్నారు. ఇంకా ఎగ్స్ అయితే కోల్డ్ వాటర్ లో వేసి ఇంకా 5 మినిట్స్ ఉన్నామంటే చాలు చల్లారిపోతాయి. తర్వాత అయితే ఎగ్స్ మీద పొట్టు అయితే తీసేయొచ్చు. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుండి బయలుదేరి వచ్చేటప్పుడు అయితే కత్తి తీసుకురావడం అయితే మర్చిపోయాము. ఇంకా అమ్మ అయితే ఆనియన్స్ కట్ చేయాలని చెప్పి వెతుకుతా ఉంది కానీ ఎక్కడ దొరకలేదు. ఇంకా ఇంటికి పోవాలన్నా ఇప్పుడు చాలా లేట్ అయిపోతుంది. గుళ్ళో లేకుంటే కనుక ఖచ్చితంగా ఇంటికి పోవాల్సిందే. ఇంకా మేము తీసుకొచ్చిన బ్యాగ్ లో అయితే ఇంకా ఉందేమో అని చెప్పి అమ్మ అంతా వెతికింది కానీ ఇంకా కత్తి అయితే దొరకలేదు. ఇంకా గుళ్ళో ఒకటి ఉంది తీసుకురమ్మని అయితే చెప్పింది. ఇంకా నేనైతే వెళ్తున్నాను. ఇంకా అక్కడ కానీ లేకుండా పోతే ఇంకా ఇంటికి అయితే ఖచ్చితంగా పోవాలి. ఇక్కడ కనిపిస్తున్నది మామిడి చెట్టు. లాస్ట్ టైం అయితే మామిడికాయలు చాలా బాగా కాస్తుంది. ఈ సైడ్ అయితే ఎక్కువ కాయలేదు, ఎందుకంటే అదే నేను అప్పుడే చీమలు చెప్పాను కదా, ఎర్ర చీమలు జండ్ర కోతులు అంటారు, అవి అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకే మా కాయ అయితే సరిగ్గా రాలేదు. ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. పల్లెల్లో నివసించే వాళ్ళు నిజంగానే అదృష్టవంతులు, ఎందుకంటే ఇంత మంచి వాతావరణంలో వాళ్ళైతే జీవిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో జీవించామంటే హెల్త్ పరంగా కూడా ఎలాంటి సమస్యలు అయితే రావు. అందుకే పల్లెల్లో నివసించే వాళ్ళకైతే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఉండవు. ఏదో ఫీవర్ అలాంటివి ఉంటాయి కానీ పెద్ద పెద్ద జబ్బులు అయితే రావు. ఇంకా ఇక్కడైతే రిటర్న్ నేను మళ్ళీ వస్తున్నాను కానీ నాకైతే కత్తి దొరకలేదు. ఇంకా ఖచ్చితంగా ఇంటికి పోవాల్సిందే. ఇంకా అమ్మకైతే లేదని చెప్పాను. అమ్మ అయితే ఉంది పో మళ్ళీ తీసుకురావు అని చెప్తా ఉంది. ఎక్కడ చూసినా అక్కడ కనిపించనే లేదు, మళ్ళీ నన్నే పంపించేటట్టు ఉంది. మళ్ళీ అక్కడ పెట్టాను ఇక్కడ పెట్టాను చూడు పో అని చెప్తా ఉంది. ఇంకా నేను మళ్ళీ పోతా ఉన్నాను. సార్ మళ్ళీ వెళ్తానా, ఈసారి అయితే దొరకాలి, లేకుంటే మళ్ళీ నన్నే పంపించేటట్టు ఉంది. ఇంకా ఇప్పుడైతే నాకైతే కత్తి అయితే దొరికింది. గోడ దగ్గర అయితే ఒక సైడ్ అయితే పెట్టినారు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అమ్మ అయితే ఎగ్ అంతా ఒలుస్తున్నారు, బాగా చల్లారిపోయిందంట, ఇంకా ఒలిచి పెట్టేస్తున్నారు. ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, ఏదో పెద్ద అడవిలోకి వచ్చినట్టే ఉంది. ఇలాంటి ప్లేస్లో వంట చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మాకైతే ఇలానే ఎక్కువ ఇష్టము. మేము ఎక్కువగా ఊరికి వచ్చినా కూడా ఇలాగే బయట వచ్చి చేసుకొని తింటా ఉంటాము. ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఎగ్గులు అయితే ఒలుస్తున్నాను. అమ్మ అయితే ఒక 4 ఏమో ఒలిచి పెట్టింది, ఇంకా 2 అయితే ఆడ పెట్టేసిపోయింది. కూర్చొని ఒలుద్దామని చెప్పి ఒలుస్తున్నానా, పొగ అయితే కళ్ళలోకే వస్తుంది, ఇంకా నా వల్ల కాలేదు. ఇంకా అందుకోసమే ఇలా పక్కకు వచ్చి ఇంకా ఎగ్స్ అయితే ఒలిచి పెడుతున్నాను. ఇంకా వాటిని అయితే అమ్మ ఆయిల్లో ఫ్రై చేస్తారంట. ఇంకా అమ్మ ఎగ్స్ అయితే ఆయిల్లో ఫ్రై చేయడానికి అయితే ఇంకా ఏదో మసాలా ఏమో వేసినట్టున్నారు. మంట అయితే చాలా ఎక్కువ వస్తుంది, అది కాకుండా గాలి చాలా ఎక్కువ వస్తుంది, గాలి వలన అయితే మంట ఎక్కువ వస్తుంది, మాడిపోయింది. ఇంకా ఎగ్స్ అయితే ఇంకా ఆయిల్లో ఫ్రై చేస్తా ఉన్నారు. గ్యాస్ మీద చేసేటప్పుడు ఇలా ఎగ్స్ ఫ్రై చేయాలంటే లో ఫ్లేమ్ లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కట్టెల పొయ్యి మీద కదా, మంట అయితే చాలా ఎక్కువ వస్తుంది, అందుకే అసలు మాడిపోతుంది తొందరగా. కానీ ఇంకొకటి ఏంటంటే కట్టెల పొయ్యి మీద చేసుకునే వంటలు అయితే డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి, చాలా టేస్ట్ బాగుంటాయి. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే ఓపిక అయితే చాలా ఎక్కువ ఉండాలి కట్టెల పొయ్యి మీద చేయాలంటే. ఆ పొగ కూడా కళ్ళలోకి వచ్చేస్తా ఉంటుంది. అందుకే ఇక్కడైతే నాన్న అయితే ఏం చేస్తా అన్నారంటే ఇక్కడ నేరేడు చెట్టు ఉంది కదా, దానికైతే పాద అయితే లేదు, ఇంకా రాళ్ళతో అయితే నేరేడు చెట్టుకు చుట్టూ పాద అయితే చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఎలాగో వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి కదా, ఇలా పాదు చేసి పెట్టామంటే వర్షపు నీళ్ళు అయితే ఇంకా పాదులో అయితే ఎక్కువ నిలుస్తాయి, ఇంకా చెట్టుకైతే నీరు అయితే బాగా అందుతుంది. ఇంకా ఇక్కడ చూడండి కట్టెలు అయితే నేను ఎలా ఎంచుతున్నాను, మోకాలతో ఎంచుతున్నాను. చిన్నపిల్లలు అప్పుడైతే ఇలానే మోకాలకేసి ఇంచేసే వాళ్ళము. ఇంకా ఇక్కడ చూసామంటే ఎగ్ అయితే ఆయిల్లో ఫ్రై చేసేసారు. ఇప్పుడు ఇంకా పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎగ్ అయితే ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేశారు. ఇంకా బోటి కూరకైతే ఇంకా ఆనియన్ టమోటా అయితే కట్ చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేశారు కదా, ఇంకా ఆయిల్లోకి అయితే ఆనియన్ వేస్తున్నారు. మా పల్లెటూరులో మా అమ్మ స్టైల్లో చేస్తున్న Boti Curry చాలా బాగా చేస్తారు. అమ్మ ఏ వంట చేసినా నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్కరికి అంతే కదా, మన అమ్మ ఏం చేసినా కూడా అమృతంలాగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం మా అమ్మ చేసిన వంటలు అయితే చాలా బాగా చేస్తారు. అంతేకాకుండా మా అమ్మ అయితే ఎక్కువ మసాలా కూడా యూజ్ చేయరు, తక్కువ మసాలాతోనే చాలా టేస్టీగా చేస్తారు. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలంటే మా ఇంట్లో అయితే ఎక్కువగా మసాలా అయితే రోట్లోనే రుబ్బుతాము. ఇంకొకటి ఏంటంటే వంట చేసేదంతా కట్టెల పొయ్యి మీదే ఉంటుంది కాబట్టి వంట అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ఒకసారి అలా ట్రై చేయండి, రోట్లో రుబ్బిన మసాలాతో కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మా పల్లెల్లో అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎక్కువ ఎవరు చూసినా వడ్లు అయితే రోట్లో పోసి దంచుకొని దాన్ని రైస్ తీసుకొని వంట చేసుకునే వాళ్ళు. మా ఇంట్లో కూడా అమ్మ అయితే వడ్లు దంచి దాని నుండి రైస్ తీసి అన్నం అయితే వండేది, చాలా టేస్ట్ బాగుంటాండ. ఇప్పుడైతే నాకు అలా తినాలనిపిస్తుంది కానీ అమ్మ ఎప్పుడు అలా చేయదు. ఇప్పుడు ప్రజెంట్ కాలంలో అయితే ఎవరు అట్లా వడ్లు దంచడం కానీ అట్లా సీన్లు అయితే మేము పల్లెల్లో చూడలేము. ముందు అయితే చాలా బాగుంటాండ. మా ఊర్లో అయితే ఒక పెద్ద బండలాగా ఉంటాండ, అక్కడైతే అందరూ వెళ్ళి వడ్లు దంచుకొని వచ్చి మళ్ళీ ఆ రైస్ తెచ్చుకొని వంట చేసుకునే వాళ్ళు. ఎంత బాగుంటుందో అప్పుడు హెల్తీగా కూడా చాలా బాగుండేవారు, ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండేటివి కాదు. అప్పటి కాలంలో అట్లా దంచుకొని వడ్లు దంచుకొని తిన్న వాళ్ళు ఇప్పుడైతే చాలా దృఢంగా ఉన్నారు. ముందు పెద్దవాళ్ళకైతే ఇట్లా బీపీలు కానీ షుగర్లు కానీ లేకుంటే హార్ట్ అటాక్లు కానీ అలాంటి జబ్బులు ఉన్నాయని కూడా వాళ్ళకైతే అసలు తెలిసేది కాదు. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా బీపీలు కానీ షుగర్లు కానీ హార్ట్ అటాక్లు కానీ చిన్న పిల్లలకు కూడా వస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూసామంటే మా నాన్న అయితే పెద్ద పెద్ద బండలంతా లేపేసి ఇంకా నేరేడు చెట్టుకైతే వేస్తున్నారు. అంతేకాకుండా అప్పుడు పెద్దవాళ్ళు పండించే పంటలు కూడా ఎరువుల మీద ఆధారపడి పంటలు అయితే పండించేవారు. ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో అయితే పంట దిగుబడి ఎక్కువ రావాలంటే రసాయనిక ఎరువులు వాడారంటే చాలు, పంట చాలా బాగా వస్తుంది, అందరికీ తెలిసిందే. అమ్మ ఇంటి దగ్గర బోటి ఉడకపెట్టుకొని వచ్చారు కాబట్టి ఇప్పుడు మసాలాలో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా మసాలాలో ఫ్రై చేసేటప్పుడు మాత్రము తక్కువ మంట అయితే ఉండాలా. ఇక్కడ కట్టెలు పొయ్యి కదా, మంట అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది. అందుకైతే అమ్మ కట్టెలు మొత్తం అంతా తీయేసి ఆ నిప్పుల మీద మాత్రం ఫ్రై చేస్తా ఉన్నారు. అమ్మ అయితే బోటి ముందే ఉడకపెట్టుకొని వచ్చారు కాబట్టి ఇప్పుడు ఫ్రై చేశారా, ఇలా కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే తినాలనిపిస్తుంది, ఎంత బాగుందో చూడ్డానికైతే. నాకైతే ఆకలి అయితే వేస్తుంది కానీ ఇంకా వాటర్ వేసి కొద్దిగా ఉడకపెట్టారంటే టేస్ట్ చాలా బాగా వస్తుందని ఇంకా అమ్మ అయితే ఫ్రై చేస్తా ఉన్నారు. చూడ్డానికి ఎంత బాగా అడవిలాగా కనిపిస్తుంది కదా. ఇలాంటి ప్లేసుల్లో అయితే మనం నాన్ వెజ్ చేసుకొని తిన్నామంటే, ఇట్లా చికెన్ కానీ మటన్ కానీ అలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే అమ్మ అయితే వాటర్ కొద్దిగా యాడ్ చేశారు. ఇంకా అవి ఉడికిపోయిన తర్వాత ఇంకా బోటి కూర అయిపోయినట్టే.
కానీ ఇంత చిక్కగానే వస్తుంది.
ఇంకా బోటి కర్రీలోకి అయితే అమ్మ ఇంకా వాటర్ వేసి పెట్టారు కదా, ఇంకా 10 మినిట్స్ ఉడికిందంటే సరిపోతుంది. ఇంకా అంతలోపు అయితే ఇంకా ఇక్కడ మా నాన్న పని చేస్తా ఉన్నారు కదా, ఇంకా నేను కూడా వెళ్ళి అక్కడ ఏమైనా హెల్ప్ చేద్దామని అయితే వెళ్తున్నాను. చాలా సంవత్సరాలు అయింది ఇలా పని చేసి అయితే చూద్దాం ఒకసారి <laughs> నేను కూడా వేస్తానని చెప్పి నేనైతే వెళ్ళాను. నేను అక్కడికి పోయి మా నాన్న పక్కకు రా నాన్న నేను వేస్తాను అంటే మా నాన్న అయితే నవ్వుతున్నారు. ఇంకా నాన్న అయితే అక్కడంతా రాళ్ళంతా ఎత్తేస్తున్నారు కదా, అక్కడంతా తవ్వుతా ఉన్నారు. ఇంకా నేను కూడా చిన్న చిన్న రాళ్ళంతా ఎత్తి పక్కకైతే వేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే పిలిచారు. ఇంకా అమ్మ ఏమో పిలుస్తుంది కదా అని ఇంకా ఇక్కడికైతే గబగబా వచ్చానా. వచ్చేసరికి ఇంకా ముక్క అయితే ఉడికిందా లేదా, లేకుంటే ఇంకా సాల్ట్ అంతా సరిపోయిందా లేదా, లేకుంటే ముక్కలు ఉడికినాయో లేదో అని ఇంకా నన్ను అయితే చూడమని చెప్పింది. ఇంకా నేనైతే టేస్ట్ చేశాను. సాల్ట్ అయితే కొద్దిగా వేయాలి, ఇంకా మిగతా అంతా సరిపోతుంది.
ఇంకా మేమైతే ముక్కలంతా తిని చూసామా, చాలా బాగా ఉడికిపోయింది. ఇంకా అమ్మ అయితే కూర అయితే దించి పెట్టేశారు. ఇక్కడ బాదం చెట్టు కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడైతే ఆకులు కోసుకొని వద్దామని చెప్పి ఇంకా అమ్మ నేనైతే వెళ్తున్నాము. బాదం ఆకులు తీసుకొని వచ్చి ఇంకా ఇస్త్రాకులాగా కుడతాము, తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇంటి దగ్గర నుండి అయితే ప్లేట్లు అయితే తీసుకొని రాలేదు. ఇంకెలాగో ఇక్కడైతే ఆకులు దొరుకుతాయి కదా, ఇంకా వాటిల్లోనే తినవచ్చు. ఇంకా అమ్మ అయితే కొన్ని ఆకులు అయితే కోసుకొని అయితే వెళ్తున్నారు. ఇంకా ఇవి సరిపోతాయిలే అని చెప్పి మేము అయితే 4 మెంబర్స్ ఉన్నాము. మా అక్క కూడా వచ్చింది. ఇంకా ఆకులు సరిపోవేమో అని ఇంకా కొన్ని కోసుకొని పోతే సరిపోతుందని నేను ఇంకా కొన్ని కోస్తున్నాను. ఇంకా అమ్మ కోసుకొని పోయినవి అయితే ఇంకా మా నాన్న అయితే అక్కడ ఉన్నారు కదా, ఇంకా ఆకులు కుట్టడానికి అయితే ఇంకా మా నాన్నకి ఇస్తే కుడతా ఉంటారు. ఇంకా నేను కూడా పోయి కుడతాను. నాకు కొద్ది కొద్దిగా అయితే ఆకులు కుట్టడం అయితే వచ్చు. ఇంకా అమ్మకైతే ఇస్త్రాకులు కుట్టడం అయితే రాదు. ఇంకా నాన్న అయితే ఇక్కడ కుడుతున్నారా, ఇంకా నేను కూడా వెళ్ళాను. ఇక్కడ చూడండి విస్త్రాకు అయితే ఇలా కుట్టాలి. ఇంకా ఈ వీడియో అయితే ఆన్ చేశాను, మళ్ళీ కట్ చేసి వీడియో అయితే ఆన్ చేశాను. మర్చిపోయాను నేను, ఆన్ చేయలేదు, ఆఫ్లో పెట్టేసి విస్త్రాక్ అంతా కుట్టాను. మొత్తం ఒక ఇస్త్రాక్ ఎలా కుడతారో వీడియో అంతా తీసాను. ఇంకా ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు వీడియో కోసం వెతకానా, ఎక్కడ కానీ వీడియో లేదు అంటే నేను ఆన్ చేయలేదు, ఆఫ్లో ఏమో పెట్టేసి వీడియో తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇస్త్రాక్ అంతా కుట్టేశాక ఇంకా ఫస్ట్ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టేద్దామని నేనైతే వెళ్తున్నాను గంగమ్మ తల్లికి.
ఇంకా నేనైతే గుళ్ళోకి వెళ్ళి దేవుడికి అయితే పెట్టేసి వచ్చేలాగా ఇంకా అమ్మ అయితే ఆకుల్లో అయితే ఇంకా పెడుతున్నారు. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుండి అయితే చింతాకు పచ్చడి కూడా తీసుకొని వచ్చాము, అది కూడా పెడుతున్నారు అమ్మ అయితే. అమ్మ ఆకుల్లో పెడతా ఉంటేనే నాకైతే చాలా ఆకలి అయిపోతుంది. ఎంత బాగుందో చూడ్డానికి అయితే. కూర కూడా సూపర్ గా వచ్చింది. మేమైతే ఫస్ట్ ముక్కలు అయితే టేస్ట్ చేసాం కదా, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మేమైతే తినడానికి అయితే కూర్చున్నాము. ఇంకా అమ్మ వాళ్ళైతే తింటున్నారు. మా చుట్టూ అయితే పెద్ద పెద్ద బండరాళ్ళు, పెద్ద పెద్ద చెట్లు, పచ్చని గడ్డి అలా అయితే ఉంది. ఎంత బాగుందో. అలాంటి ప్లేస్ లో తిన్నామంటే టేస్ట్ ఇంకా 100 రెట్లు అయితే పెరుగుతుంది. ఇంకా మా అక్కకి అయితే అడుగుతున్నాను, చాలా బాగుందంటే నవ్వుతా ఉన్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి పచ్చని చెట్ల మధ్య అయితే వంట చేసుకొని ఒకసారి తిని చూడండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇలా నాన్ వెజ్ కాకుండా మనము రైస్ తెచ్చుకొని పచ్చడి ఏమన్నా తెచ్చుకొని తిన్నా కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే మా నాన్న కూడా వచ్చేసారు. అక్కడంతా మట్టి తవ్వుతున్నారు కదా, ఇంకా ఇప్పుడైతే వచ్చారు. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తా అయితే తిన్నాము. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా మేమైతే ఇప్పుడైతే ఫుల్గా తినేసాం. మేము కూర్చున్న ప్లేస్లో అయితే ఆ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా కొన్ని ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. అవే కోస్తున్నాను. అవేమంటే మా సైడ్ అయితే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అయితే ఆ పువ్వులను అయితే ఒక దండలాగా అల్లుతా ఉంటుంది. ఎంత బాగుంటాయో, ఎక్కడ చూసినా ఈ ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే మా అక్కకి నాకు అయితే మేము చిన్నపిల్లలప్పుడు వెళ్ళే వాళ్ళం కదా, అదైతే గుర్తొచ్చింది. అందుకే కోసుకొని అయితే ఇలా అల్లుతున్నాం. వీటిని అయితే బలిబిజ్జిరాకు పువ్వులు అంటారు మా సైడ్ అయితే. చూడండి దండలాగా అయితే ఎంత బాగుందో, చాలా బాగుంటాయి ఇవైతే. వీటిని అయితే పలకలు అయితే అంటకుండా పోతాయి కదా బల్పంతో రాసినప్పుడు, వాటికైతే ఈ ఆకుతో పూసామంటే పలకైతే చాలా బాగా అంటుతుంది. అంతేకాకుండా స్కూల్లో అయితే బ్లాక్ బోర్డ్ మీద చాక్ పీస్తో రాసి రాసి బోర్డు కూడా ఒక్కొక్కసారి అంటుకున్నా పోతుంది. మేమైతే చిన్నపిల్లలంతా వెళ్ళి ఈ బల్బిజిరాకు అంతా తీసుకొని వచ్చి ఒక రోజు అయితే అదే పని మాకు చేపించేవారు. బోర్డుకంతా ఈ ఆకుతో రుద్ది అలా చేసేవాళ్ళము. <laughs> అవైతే ఎంత బాగా గుర్తొచ్చాయి నాకైతే. ఇంకా ఇక్కడైతే నాన్న మళ్ళీ వెళ్ళి ఇక్కడంతా మట్టి అంతా తవ్వుతున్నారు. ఇంకా మేము కూడా ఫుల్గా తిన్నాం కాబట్టి కొద్దిగా అరిగినట్టు ఉంటుంది. పాత అయితే మట్టి అంతా తీస్తా ఉన్నాను. లాస్ట్ వరకు నా వీడియో చూస్తున్నా మీకు అందరికీ thank you very much అండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ఇది మా ఊరు ఏరు చూడండి. ఒకప్పుడు నేను వాటర్ ఉండేటప్పుడు చూపించాను కదా, ఇప్పుడైతే ఎండిపోయింది. ఓకే బాయ్ అండి. ఇంతటితో నా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you very much, bye. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.